సో ఇంకా జనరల్గా అంటే వృత్తిపరంగా చూసుకుంటే కొంతమంది డ్రైవింగ్ ఫీల్డ్లో ఎక్కువగా ఉన్న వాళ్ళు కంటిన్యూస్గా డ్రైవ్ చేస్తూనే ఉంటారు. అదే కాకుండా కొంతమంది ట్రావెలింగ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. దాదాపుగా నార్మల్గా ఆఫీసెస్ కావచ్చు, ఎలా అయినా కావచ్చు, ఎక్కువ జర్నీ ఉంటుంది.
అవును,
అలాంటి టైంలో ఇప్పుడు మనం చూస్తే కొన్ని పిల్లోస్, నెక్ పిల్లోస్ వచ్చాయి కదా, అవి యూస్ చేస్తున్నారు. అవి సజెస్టబుల్ ఏనా సార్?
సజెస్టబుల్ ఏనమ్మా. అంటే మీకు ఆల్రెడీ స్పాండిలోసిస్ ఉంది, దానివల్ల మీకు సిమ్టమ్స్ ఉన్నాయి అనుకుంటే ఆ neck collar కానీ నెక్ పిల్లో కానీ neck collar పెట్టుకుంటే అది డెఫినెట్గా ఏం చేస్తుందంటే మెడని స్ట్రైట్ పొజిషన్లో ఉంచుతుంది. ఇందాక మనం అనుకున్నాం కదా, ఐడియల్ పొజిషన్ ఫర్ నెక్ ఉండేటట్టుగా అది హెల్ప్ చేస్తుంది కాబట్టి డెఫినెట్లీ హెల్ప్ఫుల్. ఇప్పుడు మనం మామూలుగా మనమైనా కానీ కార్లో వెళ్తున్నాం అనుకోండి, ఒకరోజు కొంతసేపు 1 అవర్ 2 అవర్స్ పోయిన తర్వాత నిద్రలోకి జారుకుంటే మన మెడ పొజిషన్ ఎట్లా ఉంటుందో తెలియదు. ఆ యూజువల్గా సీట్లు మనకు అడ్జస్టబుల్గా ఉండవు. సో ఆ టైంలో డెఫినెట్గా లేచిన వెంటనే విపరీతమైన మెడ నొప్పి రావడం చూసే ఉంటాం, మనం అందరం గమనించే ఉంటాం. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం definitely neck collar definitely help అవుతుంది. ఈవెన్ స్పాండైలోసిస్ ఉన్న పేషెంట్స్కి కూడా పెయిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కాలర్ is definitely useful కాబట్టి కాలర్ అడ్వైజ్ చేస్తాం. సిమిలర్గా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి lumbar belt అంటాం, లంబోసాక్రల్ బెల్ట్ అంటాం. సో that ఎక్కడైతే మనకి ప్రెషర్ ఎక్కువ పడుతుందో, అంటే యూజువల్గా పైనుంచి కింద దాకా మొత్తం 33 వర్టిబ్రే ఉన్నా కానీ మేజర్ ప్రెషర్ పడేది L4-5 L5-S1. Majority వాళ్ళకి అదే డిస్క్ ప్రాబ్లం ఉంటుంది. సో ఆ పార్ట్లో పెద్ద మూమెంట్ రాకుండా మనం నడుముకి బెల్ట్ వేస్తాం అన్నమాట. సో that మన ప్రెషర్ అంతా దాని మీద పడకుండా ఉంటుంది. సో అది మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి lumbar belt కానీ నెక్ పిల్లో కానీ neck collar కానీ అడ్వైజ్ చేస్తాం. వాటి వల్ల నష్టం లేదు. చూడ్డానికి కాస్మెటిక్గా ఇవి అప్పుడే బెల్ట్ వేసుకున్నారు ఏంటని పక్కన వాళ్ళు ఏదో అనుకుంటారని తప్పితే దానివల్ల మనకేం నష్టం లేదు కాబట్టి డెఫినెట్లీ అది యూస్ఫుల్లే. కొంతమందికి యూస్ఫుల్ ఉన్న వాళ్ళకి వేసుకోవచ్చు. అది వేసుకున్నా మాకేం ప్రస్తుతం అసలేం ఇంప్రూవ్మెంట్ లేదు అంటే నొప్పి తగ్గవు, దానివల్ల పెయిన్ తగ్గేది అట్లాంటిది ఏమి ఉండదు. ఇక ముందు ఇంకొంచెం పెరగకుండా దాన్ని ఐడియల్ పొజిషన్ ఉంచడానికి మాత్రం హెల్ప్ చేస్తుంది.
ఓకే.